సో విజయవాడ తూర్పు నియోజకవర్గం అతి ఆ, ప్రాముఖ్యమైనటువంటి నియోజకవర్గము మన విజయవాడలో. సో ఎయిటీ వన్ ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు జనరల్ ఎలక్షన్లో భాగంగా డిస్ట్రిబ్యూషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. సో డిస్ట్రిబ్యూషన్లో భాగంగా మనకి మొత్తం two ninety eight polling stations ఉన్నాయి. టూ నైంటీ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్లో మన పోలింగ్ పర్సనల్ రిజర్వ్తో కలుపుకుంటే మొత్తం around sixteen hundred polling personnel ఈరోజు అన్ని పోలింగ్ స్టేషన్లకి కూడా పంపడం జరిగింది. సో మనకున్న పిఓస్ కానీ, ఏపీఓస్ కానీ, ఓపీఓస్ కానీ పోల్ పార్టీస్ అనేవి ప్రాపర్గా విత్ కోఆర్డినేషన్తో మైక్రో అబ్జర్వర్ సో అన్ని టీమ్స్ కూడా సక్సెస్ఫుల్గా రీచ్ అవ్వడం జరిగింది. సో రేపు మనకి వెరీ బిగ్ డే, మనకి thirteenth May poll day. So అందరూ కూడా విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలి, మన విజయవాడ ప్ర- నగర ప్రజలందరూ కూడా and eighty one east constituency ప్రజలందరూ కూడా. సో పోల్ డేలో భాగంగా సో ఆల్రెడీ పోల్ పార్టీస్ చేరుకున్నాయి. అండ్ పోల్ పర్సంటేజ్ కూడా మన కాన్స్టిట్యున్సీ సంబంధించి last time sixty seven percent ఉంది. ఈసారి కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు కానీ, జేసీ గారు కానీ, మేము కానీ చాలా వరకు స్వీప్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. సో పోల్ పర్సెంటేజ్ డెఫినెట్లీ కూడా seventy five to eighty percent reach అవుతుంది మేము ఒక ఆశాభావంతో ఆ, వ్యక్తం చేస్తూ ఉన్నాము. సో అందరూ కూడా ఆ, విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకొని మంచి నాయకులు ఎంచుకొని ఒక మంచి దేశాన్ని తయారు చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మాక్ పోలింగ్ ఏ టైంలో జరగవచ్చు సార్? మార్నింగ్ మార్నింగ్ సెషన్లో ఏ టైంలో మాక్ పోలింగ్ జరగవచ్చు?
సో మాక్ మాక్ పోల్ అనేది మార్నింగ్ మనకి ఫైవ్ టు ఫైవ్ థర్టీ టైంలో మాక్ పోల్ జరుగుతుందండి.
ఎంతసేపులో జరగవచ్చు?
సో పోలింగ్ ఏజెంట్ సమక్షంలో మాక్ పోల్ చేస్తారు. సో ఫిఫ్టీ వరకు ఓట్స్ అనేవి అందులో వేయడం జరుగుతుంది. టెస్ట్ ఓట్స్ వేసేటప్పుడు EVM ప్రోటోకాల్ కూడా ఉంటుంది మనకి. సియుబి వివిప్యాట్ ఏదైనా.